అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతం, దాని మీద మీ యొక్క ఆలోచన, మీ యొక్క అభిప్రాయం ఏంటండి?
అమరావతి అనేది చాలా ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే అమరావతి సెంటర్లో ఉంది ఆంధ్రప్రదేశ్. ఏ ప్రాంతం వాళ్ళైనా అక్కడికి వచ్చి హ్యాపీగా పనులు చేసుకొని ఈజీగా వెళ్ళొచ్చు. ఎందుకంటే సెంటర్లో పెట్టాడు, ఎక్కడి నుంచైనా ట్రావెల్ చేయాలన్నా ఏం చేయాలన్నా చాలా ఇదిగా ఉంటుంది.
ట్రావెల్స్ కాబట్టి మీకు అన్నిటికీ సెంటర్ పాయింట్ అని బాగా దగ్గరగా ఉంటుందంటారు.
అవును, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అక్కడ వైజాగ్ అన్నారు.
ఆ!
తిరుపతి నుంచి వైజాగ్ పోవాలంటే ఎంత టైం పడుతుంది? అదే విజయవాడకు పోవాలంటే ఎంత టైం పడుతుంది?
ఓకే. ఓకే.
అంత బాగా ఆలోచించి సెంటర్లో పెట్టాడు.
హ్మ్. ఓకే.
అందులో నీటి వసతి కానీ రోడ్లు కానీ అన్నీ కానీ చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ అమరావతి పోయేదానికి.
హ్మ్. హ్మ్. అమరా
అదే నీకు వైజాగ్ పోవాలన్నా కూడా కష్టం ఇక్కడి నుంచి తిరుపతి నుంచి.
హ్మ్.
అదే అనంతపురం వాడు వైజాగ్ పోవాలంటే ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది?
అవును.
అదంతా అయ్యే పని కాదు.
హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్, చాలా బాగా చేశాడు,
ఓకే. అంటే అమరావతి మంచి ప్లేస్‌లో పెట్టారంటారు. అంటే ప్ ప్లేజెక్షన్ మాత్రం.
చాలా మంచి ప్లేస్లో పెట్టాడు, చాలా మంచి అలవాటు.
డైరెక్ట్. ఓకే.
అది డెవలప్మెంట్ చేసి చాలా అభివృద్ధి చెందిందంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కడో ఉంటుంది.
హ్మ్. అంటే అమరావతి కంప్లీట్ అవుతుంది. జీ చ ప్రస్తుత ప్రభుత్వం కంప్లీట్ చేస్తుంది నమ్మకం మీకుందా?
Hundred percent.